డియర్ ఫ్రెండ్స్, ఈరోజు రామాయణంలో రాముడు వనవాసం చేసినప్పుడు కనిపించేటువంటి ఒక పాత్ర సూర్పణఖ. ఈ పాత్రను అప్పుడే వింటాము, సినిమాల్లో అయితే చూస్తాము, ఓహో ఎలాగ ఉంటుందా సూర్పణఖ, ఎలా చేసిందా అని అనుకుంటాము. కానీ ఆ సూర్పణఖ గురించి మనకి పూర్తిగా తెలియదు. సూర్పణకే త్రివక్ర. ఏంటి ఈ శూర్పణఖ కథ? ఆనందగురువు అనే దేవర్షి యొక్క కుమార్తె సుముఖి. ఆమె తన తండ్రి వద్ద శిష్యరికం చేస్తున్న శంఖచూడుడనే యువకుని ప్రేమించింది. కానీ గురుపుత్రిక కావడం వలన శంఖచూడు ఆమె ప్రేమని నిరాకరించాడు. దానితో అతనిపై పగబట్టిన సుముఖి అతని మీద లేనిపోని నిందలు వేసింది. కుమార్తె మాటలను నమ్మిన గురువుగారు శంఖచూడుని అతని తండ్రి వద్ద ఫిర్యాదు చేశాడు, మీ కొడుకు ఇలా చేశాడు అని. నిజానిజాలు గ్రహించకుండా గురువుకి అపచారం చేశాడనే అభియోగంతో తన పుత్రుని కాళ్ళు చేతులు నరికించాడు అతని తండ్రి. మరణావస్థలో భూమి మీదకు కూలిపోయిన శంఖచూడు న్యాయ విచారణ జరపకుండా శిక్షించటం న్యాయమా ధర్మమా అని ఆక్రోశించాడు, అడిగాడు. ఆ సమయంలో భూభారాన్ని మోస్తున్న ఆదిశేషువు వెలుపలికి ప్రత్యక్షమై, శంఖచూడ, విచారించకు, నీ మీద అపనిందలు వేసిన సుముఖిని నేను శిక్షిస్తాను అని అభయమిచ్చాడు. మరుజన్మలో శంఖచూడు రావణుని సోదరుడు విభీషణునిగా జన్మించాడు. అతని చెల్లెలు శూర్పణఖగా సుముఖి జన్మించింది. ఆదిశేషువు లక్ష్మణునిగా జన్మించి వనవాస కాలంలో తనను కామించి వచ్చిన శూర్పణఖను దండించి నీతిని నిలబెట్టాడు. శూర్పణఖ దానవ కులంలో జన్మించిన అత్యంత సౌందర్యవతి. ఆమె నిజంగానే శ్రీరాముని ప్రేమించింది. కానీ శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడైనందున ఆమె ప్రేమను తిరస్కరించాడు. ఇది పూర్వజన్మల పాపకర్మల ఫలితం. రామావతారంలో రాముని ప్రేమను పొందలేని శూర్పణఖ కృష్ణావతారంలో ఆ ప్రేమను పొందింది. రామావతారంలో నిరాకరించిన శ్రీరాముడు కృష్ణావతారంలో గోకులంలో ఆమె ప్రేమను స్వీకరించాడు. అది ఏ విధంగా జరిగిందంటే, దుష్టుడైన కంసుని వధించడానికి మధురా నగరానికి వచ్చిన బలరామకృష్ణులు ముందుగా కలిసినది పూలమాలలు కట్టి అందరికీ ఇచ్చే త్రివక్ర.
అనే ఒక అందవికారమైన స్త్రీని, మూడు వంకర్లుగా ఉంటుంది ఆవిడ, అందుకనే త్రివక్ర అన్నారు. త్రివక్ర పువ్వులు మాలలు కట్టి కంసుని భవనంలో విక్రయించేది. ఆమె శ్రీకృష్ణుని వృత్తాంతమంతా తెలుసుకొని శ్రీరాముడే శ్రీకృష్ణుడని గ్రహించి అతనే తన ప్రాణనాయకుడని భావిస్తూ పూజించసాగింది. ఆమె ప్రేమకు భక్తికి కట్టుబడిన కృష్ణుడు ఆమెను అనుగ్రహించాడు. లక్ష్మణునిగా రామావతారంలో శూర్పణఖని శిక్షించిన బలరామునికి అన్ని విషయాలు మరొకసారి గుర్తు చేసి కృష్ణుడు త్రివక్రకు మోక్షం అనుగ్రహించాడు. అంచేత ఈ త్రివక్రే శూర్పణఖ, సూర్పణకే త్రివక్ర. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.